వారితో వచ్చి కొంటారు కూడా ఆఖరికి మీ డబ్బులతోనే అనుకోండి, మీరు ఐదారు ఎకరాల్లో లేకపోతే పెద్ద విశాలమైన పూరే గుడిసెలు నిర్మిస్తూ ఉన్నారు, తాడేపల్లిలోను కుప్పంలో నిర్మించారని చెప్తా ఉన్నారు, పెద్ద పెద్ద బంగ్లాలు. ఈ మధ్య ఏమ ఏమని చెప్పుకోండి కానీ బాబు గారికి లగ్జరీస్ అలవాటు అవుతూ ఉన్నాయి. ఎక్కడి నుంచి అలవాటు అవుతుందో నాకు తెలియదు కానీ ఎవరి డబ్బులో చూసుకోమని కోరుతా ఉన్నారు. మరి ఇంత డబ్బుల్ని ఖర్చు పెట్టేటప్పుడు లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు డైరెక్ట్గా అప్పులు, ఇంకొక ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అమరావతి పేరు మీద అప్పులు, అమరావతితో తొగితే నీళ్లు, అసలు అక్కడ నీళ్లు తోడడానికే ప్రత్యేకంగా కాంట్రాక్ట్ చేయాల్సిన పరిస్థితి. అది కాదు, అక్కడి నుండి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు ఆ గట్టి భూమికి ఆ గుంటూరు విజయవాడ మధ్యలో నేనైతే రాయలసీమ నాకు నాకు మాకు పెట్టుకోవాలి నా కోరిక, మాకే ఇచ్చేయాలని. ఆడికి వచ్చే కొద్దీ బాగుంటుంది, ఎందుకు డబ్బులు వేస్ట్ చేస్తాం, డబ్బులు వేస్ట్ చేయొద్దు బాబు గారని మహానాడులో చర్చించి మీరు చెప్తారా అని కూడా ఆలోచిస్తూ ఉన్నా నేను. మా పెట్రో కారిడార్లు ఇట్లా ఇవన్నీ మాట్లాడండి. ప్రత్యేకించి మీరు బాబు గారు మీకు మాట పదే పదే చెప్తా ఉన్నా నేను, ముఖ్యమంత్రిగా తగిన గౌరవంతోనే చెప్తా ఉన్నా నేను. పైగా మా ముందు తరం మా ముందు తరం రాజకీయ నాయకుడిగా విషయం చెప్పాలనుకుంటా ఉన్నాను. ఈ ఈ ప్రభుత్వంలో బహుశా మీకు ఏమైనా ఏముందో తెలియదు, బహుశా పట్టు ఉందో లేదో, మీ తరఫున ఇంకోరు పరిపాలిస్తున్నారో ఏమో నాకు తెలియదు కానీ ఆ బుక్కుల పేరు మీద రకరకాల పరిపాలన ఉన్నాయేమో తెలియదు కానీ ఎర్ర బుక్కు తెల్ల బుక్కు అని తిరుగుతారేమో కానీ కానీ ఒక్కటి మాట మాత్రం వాస్తవం, పరిపాలన అదుపు తప్పుతా ఉంది. మీరు ఆశించిన చిన్న చిన్న ప్రయోజనాల కోసం, స్వల్పకాలంలో సంతోషం మీకు ఆనందం కలిగించిన సంఘటనల కోసం మీరు ఎంకరేజ్ చేస్తే, నిన్న పేదలు, నోరు లేని వాళ్ళు, దళితులు, మైనార్టీలు, పిల్లకాయల్ని గంజాయి మత్తులో పోలీసు వాళ్ళని కొట్టారు కాబట్టి, అంటే ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గంజాయి తాగే వాళ్ళ సంఖ్య పెరిగిందని మీరు ఒప్పుకున్నట్లే, తద్వారా లా అండ్ ఆర్డర్ అంటే భయం లేకుండా పోయిందని ఒప్పుకున్నట్లే. వాళ్ళని కొడితే మీరు ఎక్కడ విచారిస్తారు? నడి రోడ్డులో ఆఖరికి సభ్య ప్రపంచం హర్షించని రీతిలో మానవ హక్కులు లేవు, మానవ మర్యాద లేదు, మానవ గౌరవము లేదు. కాలి మీద తొక్కి మరీ నిజంగా అసలుకి బహుశా అది యాదన సినిమాల్లో పెడతారు, ఎవరో ఒకరు పెట్టి చూపిస్తారు మనకి. కాళ్ళ మీద తొక్కి పట్టుకొని మరీ కొడితే ఈ మంత్రుల్ని విచ్చలవిడిగా ఇష్టానుసారం విశృంఖలంగా అవమానిస్తే కొద్దిమంది, రేపొద్దున మీరందరూ కూడా మాజీలు అవుతారు కదా. ఇప్పటికే చాలామంది సీనియర్లని మాజీలు చేశారు కదా.
కనుక దయచేసి ఆపండి. ప్రజలు తిరిగి తిరగబడే కాలం వస్తూ ఉంది. మీరు మీ దగ్గర వార్తలు రావడం లేదేమో, మేము చూస్తూ ఉన్నాం. ప్రజలు రోజు రోజు కూడా ఆ విషయం గట్టిగా చర్చించుకుంటా ఉన్నారు, పెంచుకుంటా ఉన్నారు సంఖ్య. అదొక రోజున ఎవాపర్ పాయింట్ వస్తుంది, ఆవిరి నీళ్ళు ఆవిరయ్యే పాయింట్ వస్తుంది. బుడగల్లాగా దాచేపల్లి సంఘటన మనం చూసాం. ఆ అబ్బాయి హరికృష్ణ కోసం ఊరు ఊరు మొత్తం వచ్చి ఆడ కూర్చున్న సంగతి గుర్తు చేస్తూ ఉన్నా. కనుక శాంతి భద్రతలు అంటే మీ శాంతి భద్రతలు కాదు, మీ కాపలా కాసేది కాదు, ప్రజల యొక్క అసలుగా ఈ కామెంట్ చేసేందుకు బాధపడతా ఉన్నా నేను. కొద్ది ప్రాంతాల్లో మీ ప్రోద్బలం ఉందో లేదో కానీ మిమ్మల్ని చూసుకొని, మీ అండ చూసుకొని అసలు ప్రజల్ని ఈ కొద్దిమంది పోలీసుల నుంచి కాపాడండి బాబు అని చెప్పుకునే కాలం వచ్చింది. బహుశా ప్రజలు పోయి మిమ్మల్ని కాపాడని కోరుకునే బదులు వీళ్ళ నుంచి మిమ్మల్ని కాపాడండి అని చెప్పుకునే కాలం వచ్చిందని చెప్పుకోవడానికి నేను బాధపడతా ఉన్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడిగా. మీరు వారసత్వాల సమస్య మాట్లాడుకోండి, నాకు దయచేసి పాపం దిక్కలకు ఒకరైపోయారు వాళ్ళు. మీరు ఏ పేరు పెట్టుకున్నా సరే ఈ రోజును మహానాడు యొక్క అనుబడి ఈ పిలుపు ఈ రోజున నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశలకు, ఆశయాలకు, వారసులకి, వారసత్వానికి దగా జరిగింది. ప్రజలకు ఇచ్చిన మాటల్ని తీర్చుకోకుండా ప్రజలను దగా చేశారు. అట్లాగే శాంతి భద్రతకు భద్రతతో సుఖంగా ధైర్యంగా బతకాల్సిన కాలాన్ని దళితుల్ని, మైనార్టీని రోడ్డు మీద కాళ్ళు పట్టుకొని తొక్కి కొడతా ఉంటే కూడా దానిపైన మాట్లాడని బాపతలు చూస్తూ ఉన్నాం. కనుక దయచేసి మీరు ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఏదో ఎవరో చెప్తా ఉంటేనో, లేదంటే ఎవరో వచ్చి మేము ఇంకో బుక్లో చూస్తాను ఊరికి బహుశా నాకు అదే అనుమానం. చంద్రబాబు నాయుడు గారు ఊరికనే అట్లా మనం పాత రాజుల సినిమాలు చూసినట్లు ఊరికే సింహాసనంలో కూర్చో ఉన్నాడేమో, మిగతా అంతా ఇంకా ఏదో ఎవరో చేస్తాను అనుమానంగా ఉంది. అటువంటి పరిస్థితి మీరు ఉంటే మాతో మాట్లాడండి. నిజంగా మీకు చాలా కష్టం ఉండి మీరు నిర్బంధించబడి మీ ఆలోచనలకు ఏమో అవకాశం లేకుండా మీ పేరు మీద ఈ రాష్ట్రంలో అకృత్యాలు జరుగుతూ ఉంటే మీరు మీ మీ తర్వాత తరం మాలాంటి వాళ్ళతో మాట్లాడండి. మేము ఖచ్చితంగా ఒక మంచి సూచనలు ఇచ్చే ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ జిల్లా గురించి మాట్లాడాలి రాయలసీమ వాళ్ళు, ఈ రాయలసీమ గురించి మాట్లాడాలి, రాష్ట్రం గురించి మాట్లాడాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నమస్కారం. That is the reason yesterday I thought. నేను ఆ చర్చ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు రామారావు గారి దగ్గర నుంచి ఆ పార్టీ పగ్గాల్ని లాక్కున్న తర్వాత, లేక పీక్కున్న తర్వాత, లేక రామారావు గారు నెట్టేసిన తర్వాత వారసత్వం మధ్య ఒక చర్చ ఉండాలి కదా. రామారావు వారసులు నిజంగా చెప్పుకోవాల్సి వస్తే బాలకృష్ణ గారు, పురంధేశ్వరి గారు, ఆమె కూడా కష్టమే. అట్లాగే వాళ్ళ రెండవ భార్య లక్ష్మీపార్వతి గారు, ఆ జూనియర్ ఎన్టీఆర్ గారు, ఇట్లా వాళ్ళు కదా ఆలోచించాల్సింది. కనుక వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకొని అందరూ కలిసి ఆలోచించుకు వాళ్ళ పార్టీ అది. కాబట్టి ఆ లిస్టులో వీళ్ళు ఈ ముగ్గురు నలుగురు కూడా కలుపుకొని ఆలోచిస్తే బాగుంటుంది. అసలు సిసలైన రా ఎన్టీఆర్ వారసులకి ఏమైనా ఇస్తారేమో చూడాలి. అట్లాగే ఎన్టీఆర్ అభిమానులు కూడా దాన్ని కొద్దిగా పుష్ చేయమని కోరుకుంటా ఉన్నాను. Thank you.